బిగ్ బాస్ నుంచి నేను ఎలిమినేట్ అయ్యా. ఎలిమినేట్ అయ్యి, ఎలిమినేట్ కాదు, వాక్డ్ అవుట్ దేవుడి దయ వల్ల. అయ్యి నేను బయటకు వచ్చేసా. నా హెల్త్ రీజన్స్ బాగాలేవు, కుంటుతూ వచ్చా. చూశారు, చాలా బాధపడి చెప్తున్నా ఈ విషయం. నన్ను చాలా ప్రేమించే వాళ్ళే ఒక్క ఇంటర్వ్యూలో కూడా నా గురించి చెప్పలేదు నువ్వు అని అడిగారు. నాకు డివోర్స్ అయిందని ఆలోచించలేదు, ఇది హెల్త్ బాగాలేదు ఆలోచించగా నా పేరు ఇంటర్వ్యూస్లో చెప్పలేదు అని అడిగేసరికి నా ఫ్రెండ్స్, నేను ఒక సర్కిల్ డ్రా చేసేసాను జో, నా వాళ్ళు ఎవరు నా వాళ్ళు ఎవరు కాదు అంటే నేను నలుగురికి నీ గురించి చెప్తేనే నువ్వు నా ఫ్రెండ్ అనుకుంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నేను నీతో ఉన్నా ఎన్ని చేయలేదు. ఇంకొకటికి నేను నీ గురించి చెప్పలేదు, నువ్వు బాధపడుతున్నావు, పాపం కొంచెం డిప్రెస్గా ఉన్న తర్వాత మాట్లాడొచ్చో లేదని ఆలోచించలేదు చూడు నువ్వు. అదే I felt very bad, very bad. నువ్వు అడుగుతున్నావు ఈ క్వశ్చన్ అని. మనం ఎవరిని దగ్గర బాధపడతాం తెలుసా? మనం వాళ్ళకి బాధ పెట్టే హక్కు ఇస్తాం, వాళ్ళ దగ్గర బాధపడతాం. ఎవడు పడతాడు మనల్ని బాధ పెడతాడా? కమెంట్ కొడితే బ్లాక్ అని ఒకటి ఉంటుంది, అసలు ఆలోచించాం. అదే కాకుండా చాలామంది డబ్బు విషయంలో వాళ్ళు మోసాలు చేసేసి మన మీద నెట్టేయడము, మన వెనకాల మాట్లాడడం. నీ గురించి నలుగురికి మాట్లాడుతున్నారంటే నువ్వు ఫస్ట్ అడగలిగిన క్వశ్చన్ ఏంటి తెలుసా? నువ్వు ఏం తప్పు చేసావని. తప్పు చేయించిన వాడే వెళ్ళి ఎక్కువ డ్రామా చేస్తాడు ముందు. ఆడు నోరు మూసుకుని ఉన్నాడంటే ఆడు తప్పు చేస్తున్నట్టు కాదు. సో అలా చాలామంది తప్పులు చేసేసి వెళ్ళి నలుగురికి చెప్పేసుకుని. చరణ్ ఒక బ్యూటిఫుల్ విషయం చెప్పాడు, మనకి ఎవరిదైనా ప్రాబ్లం ఉంటే అడిగి తప్ప అందరికీ చెప్తామని. అది నిజం. అండ్ అల్లు అర్జున్ గారు ఒక చాలా బ్యూటిఫుల్ విషయం ఏం చెప్పారంటే, నాకు నీకు ఈ విషయంలో పడట్లేదంటే ఈ ఒక్క విషయంలో మాత్రమే. అది ఎంత బ్యూటిఫుల్. అవి రెండు అంటే నేను రోజు నేర్చుకుంటూ ఉంటా.